Medchal surrogacy కేసులో పోలీసుల దర్యాప్తు వేగవంతమైంది. ఫర్టిలిటీ సెంటర్స్ లో నిందితురాలు లక్ష్మికి సంబంధాలు ఉన్నట్టుగా గుర్తించారు. లక్ష్మి డైరీలో సరోగసికి సంబంధించిన వివరాలన్నీ పొందుపరిచినట్టుగా తెలుస్తోంది. యాభై మందికి పైగా యాభై మందికి పైగా సరోగసి చేయించినట్టుగా సమాచారం. గతంలో ఏజెంట్ అలాగే సరోగెంట్ గా ఉన్నారు నిందితురాలు లక్ష్మి. ఐవీఎఫ్ సెంటర్స్ రికార్డ్స్ ని పోలీసులు పరిశీలించారు. కేసులో మరికొంతమందిని కూడా ఇవాళ అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
మేడ్చల్ సరోగసి కేసులో పోలీసుల దర్యాప్తు వేగవంతమైంది. ఫర్టిలిటీ సెంటర్స్ తో నిందితురాలు లక్ష్మికి సంబంధాలున్నట్టుగా తేల్చారు. అలాగే లక్ష్మి డైరీని కూడా పోలీసులు పరిశీలించారు. అందులో కొన్ని వివరాల్ని కూడా సేకరించారు. యాభై మందికి పైగా ఇప్పటి వరకు సరోగసి చేయించినట్టుగా సమాచారం అందుతోంది. గతంలో ఏజెంట్ సరోగెంట్ గా ఉన్నారు నిందితురాలు లక్ష్మి. ఐవీఎఫ్ సెంటర్స్ రికార్డ్స్ ని కూడా పోలీసులు పరిశీలించనున్నారు. ఈ కేసులో మరికొంతమందిని ఇవాళ అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో జాయిన్ అయ్యారు. ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో జ్యోతి, ఇవాళ మరికొంతమందిని అరెస్ట్ చేయొచ్చని చెప్తున్నారు. అండ్ లక్ష్మికి సంబంధించి ఇంకా ఎటువంటి విషయాల్ని పోలీసులు వెలుగులోకి తీసుకొస్తున్నారు?
ఎస్ నేత్ర, పేట్ బషీరాబాద్ పోలీసులు ఈ సరోగసి వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నిందితురాలు లక్ష్మికి సంబంధించినటువంటి ఒక డైరీని స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో ఈ సరోగసికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా పొందుపరిచినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఆ డైరీయే చాలా కీలకంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆమె దాదాపు ఒక యాభై మందికి పైగా కూడా ఈ సరోగసికి సంబంధించినటువంటి వాటిని చేయించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా మొదట్లో ఏమో ఒక ఏజెంట్గా, అంతేకాకుండా సరోగెంట్గా కూడా పనిచేసింది కాబట్టి ఆమెకున్నటువంటి ఆ కాంటాక్ట్స్ ఆధారంగా వాళ్ళ వివరాలు, దంపతులకు సంబంధించినటువంటి వివరాలను సేకరించి ఆ తర్వాత సరోగెంట్ మదర్ని సమకూరుస్తున్నటువంటి క్రమంలో ఈ వ్యవహారం అంతా కూడా బయటపడినట్టుగా అయితే తెలుస్తుంది. ఇకపోతే ఇప్పటికే కొన్ని ఫర్టిలిటీ సెంటర్స్ కు సంబంధించినటువంటి వాటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రికార్డ్స్ అన్నింటినీ కూడా పరిశీలించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు లక్ష్మికి సంబంధించి కూడా కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా రేపు మేడ్చల్ కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో లక్ష్మితో పాటు ఆమె కుమారుడు ఇద్దరు కూడా ఇప్పటికే రిమాండ్ లో ఉన్నారు. మరొక వైపు ఆరుగురు ఎవరైతే సరగంట తల్లుల్లో కూడా ముగ్గురు లేడీస్ ప్రెగ్నెంట్ గా ఉన్నారు. అందులో ఒకళ్ళు ఎనిమిది నెలలు ఉన్నారు, ఒకళ్ళు నాలుగు నెలలు, మరొకళ్ళు మూడు నెలలు ఉన్నటువంటి ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకళ్ళు దానికి సంబంధించి పూర్తిగా కూడా లీగల్ గా వాళ్ళు వెళ్ళారు అనే దానికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరొక ఇద్దరికి సంబంధించి వాళ్ళు లీగల్ గా వెళ్ళారా, ఇల్లీగల్ గానే ఈ యొక్క వ్యవహారం అంతా చేశారా అనే దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకోబోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ వివరాలన్నింటినీ కూడా ఒకవైపు ఆ పోలీసులతో పాటు డిఎంఅండ్హెచ్ఓ అధికారులు సమన్వయంతో కూడా పూర్తి కేసు వివరాలు, అంతేకాకుండా ఎవరైతే ప్రెగ్నెంట్ గా ఉన్నటువంటి ఈ లేడీస్ కి సంబంధించి కూడా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులన్నింటినీ కూడా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈ కేసులో ఏదైతే నమ్రత కేసు విషయానికి వస్తే ఒక ఇద్దరు పిల్లలు శిశువిహార్లో ఉన్నారు. అందులో రెండు నెలల బేబీతో పాటు నెలకు సంబంధించినటువంటి బేబీ, అంటే ఇక్కడ అంతా కూడా అటు ఎవరైనా దంపతులు సర ఐవీఎఫ్కి వచ్చిన తర్వాత సరోగసికి వెళ్తున్నటువంటి క్రమంలో అల్టిమేట్ గా కూడా ఇక్కడ పిల్లలు ఒక అంటే అద్దె గర్భంలోనే వాళ్ళ పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళకి అన్యం పుణ్యం తెలియనటువంటి పరిస్థితుల్లో ఇన్ని ఆ కేసుల నడుమ కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అల్టిమేట్ గా చిన్న పిల్లలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇప్పటి వరకు సరే ఎనిమిది నెలలు ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి చూసుకుంటే వాళ్ళది ఒక కన్ఫర్మేషన్, అంటే లీగల్ గా కోర్టుకు వెళ్ళారు, డిఎంహెచ్ఓ సంబంధించి కొన్ని పర్మిషన్ తీసుకుంటున్నారని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా దాని గురించి ఒక క్లారిటీ రావాలి. ఇంకా ఎవరైతే నాలుగు నెలలతో పాటు మరొక వైపు మూడు నెలలు ఉన్నటువంటి ఆ సరగంట తల్లులకు సంబంధించి రేపు భవిష్యత్ ఏంటి, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించి కూడా వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఓవరాల్ గా ఈ కేసు అంశానికి సంబంధించి కూడా చాలా సీరియస్ గా తీసుకొని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
Right
లక్ష్మికి అంతేకాకుండా ఫర్టిలిటీ సెంటర్లకు సంబంధించినటువంటి సంబంధాలు, వాళ్ళ ఆ ఫర్టిలిటీకి సంబంధించినటువంటి రికార్డ్స్ ను కూడా పోలీసులు పరిశీలించబోతూ ఉన్నారు.
రైట్ జ్యోతి. సో మొత్తానికి మేడ్చల్ సరోగసి కేసులో దర్యాప్తు వేగవంతమైంది. నిందితురాలు లక్ష్మిని కస్టడీకి కోరబోతున్నారు పేట్ బషీరాబాద్ పోలీసులు. రేపు మేడ్చల్ కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఐదు రోజుల పాటు కస్టడీ కోరే అవకాశం ఉంది.